అందరూ అంటారు, మొన్న కూడా పోయిన వారంలో నేను వచ్చాను, ప్రభు ప్రేరేపిస్తూ ఒక మాట చెప్పా. అదేమిటంటే, తాగినోడు కూడా నేను కూడా ప్రభువును ప్రేమిస్తున్నానయ్యా, ప్రభు నా కోసం పుట్టాడయ్యా అంటాడు. హల్లెలూయా. మనం అంటున్నాం, తేడా ఏముంది? మనం దేవుని ప్రేమిస్తున్నామని ఆధారం ఏమిటి? ఇప్పుడు చూడండి, ఒక ఇల్లు కట్టుకున్నారనుకోండి, ఆ ఇల్లు నీదేనని గ్యారెంటీ ఏమయ్యా అంటారు. అప్పుడు ఏం చేస్తారు? ఇదో బాబు నా పేరు మీద ఇదో చూడండి పట్టా ఉంది చూడండి అని చూపిస్తే అన్నోళ్ళు ఏం చేస్తారు? తలదించుకొని పక్కకి వెళ్ళిపోతారు. కనుక మనం దేవుని ప్రేమిస్తున్నాం అనడానికి రుజువేమిటి? చూడండి బైబిల్ గ్రంథంలో 97వ కీర్తన 10వ చరణం, 97వ కీర్తన 10వ చరణం చదువుకుందాం.
యెహోవాను ప్రేమించువారులారా,
యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
చెడుతనమును అసహించుకొనుడి. భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు చెప్పాలి మీరు, మనం దేవుని ప్రేమిస్తున్నాం అనడానికి రుజువేమిటి? అమ్మా చెప్పండి, ఏమి రుజువు చెప్పండి? నేను ప్రేమిస్తున్నానని ఎలా రుజువు చేసుకోవాలి అని అంటే బైబిల్ చెప్తుంది, ప్రభు అంటున్నాడు, చెడుతనాన్ని ఎంత అసహించుకుంటామో అంత ప్రభువును మనము ప్రేమిస్తున్నట్లు. హల్లెలూయా. చెడుతనాన్ని అసహించుకోవడమే. ఈనాడు చెడు పాపం అనేది ఎలా మారిపోయిందంటే దేశమంతయు ప్రపంచమంతయు విర్రవీగుతూ ఉన్నది. ఈనాడు మనిషిలో ఉన్న చెడుతనం మనిషిని పలు రకాలుగా లాక్కు వెళ్తున్నది. మనిషి చేసే చెడు ద్వారా, మనిషి చేసే పాపము ద్వారా వారికి నష్టమే, వారి కుటుంబానికి నష్టమే, వారు నివసిస్తున్న ప్రాంతానికి నష్టమే. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమిస్తున్నామంటున్నాం, మన మాటలు మారడం లేదు. దేవుని ప్రేమిస్తున్నామంటున్నాం, చెడు అలవాట్లు మారడం లేదు, చెడు తిరుగుళ్ళు మారడం లేదు. ఈ మధ్య స్టేటస్ వచ్చిన తర్వాత చాలామంది రంగులన్నీ బయటపడుతున్నాయి. ఆదివారం ఏమో బైబిల్ పట్టుకొని స్టేటస్ పెడతారు. అమ్మా, సోమవారం దాటిందనుకోండి, ఎక్కడెక్కడికి పోయి ఫోటోలు పెడతారో కూడా తెలియదు. అరే, దేవుని బిడ్డలు ఎక్కడుండాలి? దేవుని బిడ్డలు ఏమి చేయాలి? ఏది చెడుగు, ఏది తప్పు, ఏది ఒప్పు అనే ఒక గ్రహింపు లేని స్థితిలో మంచికైనా దూరంగా ఉంటున్నారు, కానీ చెడుకు మాత్రం దగ్గరైపోతున్నారు. ఉదాహరణకు చెప్తా చూడండి, సిగరెట్ ప్యాక్ మీద ఏముంటుంది ఏమ్మా? పొగ త్రాగుట కదా. అది ఎక్కడ ఉంటుంది? ప్యాకెట్ ఎక్కడ ఉంటుంది? జోబులో ఉంటుంది కదా. బైబిల్ గ్రంథము మంచిదా చెడ్డదా? ఇది ఎక్కడ ఉంటుంది చెప్పండి ఏమ్మా? ఆదివారం దాన్ని తెరిచే ఒట్టు. ఆదివారం రోజు బైబిల్ తీసుకొని బాగా తుడుచుకొని చర్చికి వెళ్ళిపోతాం. ఇక వారం అంతా మన దగ్గరికి రాకూడనివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. దేవుడు అంటాడు, నువ్వు చెడును అసహించుకోకుండా, చెడును విడిచిపెట్టకుండా, చెడు వద్దనకుండా, చెడు నాకు వద్దు అని అనుకోకుండా ప్రభువును మనము ప్రేమించలేము. ఒకవేళ ప్రేమించినా అది ప్రేమించినట్లు కాదు. మనం అనుకోవచ్చు ఏమని, నేను ప్రభువును ప్రేమిస్తున్నానయ్యా, కానీ దేవుని దృష్టిలో మాత్రం కాదు. ఈరోజు చెడును ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, చెడును కోరుకునేవారు చాలామంది ఉన్నారు, చెడును ప్రోత్సహించేవారు చాలామంది ఉన్నారు. ఒక వ్యక్తి చెడు చేయడం లేదు అంటే గనక ఉమ్మ చెవులు పోయేటట్లుగా మాట్లాడుకుంటారు కదా. ఒక వ్యక్తి చెడు చేస్తున్నాడు అంటే గనక వారి గురించి ఏమనరు. ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా. దావీదును ఆదుకున్నాడు, మనల్ని ఎందుకు ఆదుకోవడం లేదంటే దావీదు చేసే పని మనం చేయడం లేదు అంతే. పెద్ద సమస్య ఏమి లేదు ఆడ, పెద్ద మర్మం ఏమి లేదు దాంట్లో. దావీదు చేస్తున్న దానిని మనం చేయలేకపోతున్నాం. మనం అడుగుతాం, ప్రభువా నాకు దూతలు కావులుంచయ్యా. ఓ పాస్టర్ గారు చెప్తే నేను విన్నాను, జాన్ మంగాచార్యులని విన్నా. చాలామంది అట దేవుణ్ణి ఏమంటారంటే, ప్రభువా మికాయేలును దూత పెట్టయ్యా కావలి, గాబ్రియేలును దూత పెట్టయ్యా, 24 పెద్దలను పెట్టయ్యా, నాలుగు జీవులను పెట్టయ్యా, ఎవరు ఖాళీ లేకపోతే నువ్వు వచ్చి ఉండయ్యా అంటారంట. మనం చేసేవన్నీ చేస్తూ ఉంటే దేవుని బిడ్డలారా, మనం ఎంత ప్రార్థన చేసినా తగిన ప్రతిఫలము, తగిన సహాయము పొందలేమన్న సంగతి ఈ రాత్రి గమనించుదుముగాక. హల్లెలూయా. చెడుతనాన్ని ఏం చేయాలట? అసహించుకోవాలి.
ఒక మనిషి దేన్ని అసహించుకుంటాడు? అసహించుకునే ఆ సందర్భాలు ఏమిటాయి అంటే, మనుషులందరూ ఆహారం తింటారు కదా, తిన్న తర్వాత అది బహిర్భూమిలోకి వెళ్ళిపోతుంది కదా, బయటకు వస్తుంది కదా. బయటకు వచ్చిన దాన్ని ఎవరైనా ఇష్టపడతారా చెప్పండి? దాన్ని చూసినప్పుడు అసహ్యం కలుగుతుంది. ఒక పంది బురదలో దొర్లి దగ్గరికి వచ్చింది అనుకోండి, దాన్ని చూసినప్పుడు మనకు ఏం కలుగుతుంది? అసహ్యం కలుగుతుంది. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో బైబిల్లో కరువు వచ్చినప్పుడు పావురము రెట్ట కొనుక్కొని తిన్నారట. దేవుడు అంటాడు, మనిషి లోపలికి పోయేది మనిషిని అపవిత్రపరచదట, లోపల నుంచి బయటికి వచ్చేది అపవిత్రపరుస్తుంది. కనుక చెడును అసహించుకునే అనుభవం రావాలి, దాన్ని తృణీకరించే అనుభవం, దాన్ని తీసివేసుకునే అనుభవం రావాలి. అది వస్తే ప్రభు అంటాడు, ఇదిగో నా బిడ్డ, ఈ నా కుమార్తె నిజంగా నన్ను ప్రేమిస్తున్నది. ఇదిగో నా బిడ్డ ఏడుస్తూ దుఃఖముతో ప్రార్థిస్తున్నది, నా బిడ్డ దగ్గరికి నేను ఖచ్చితంగా వెళ్ళాలని. దేవుని బిడ్డలారా, దేవుడు గగనము చీల్చుకొని మన మధ్యలోకి వస్తాడు, మేఘవాహనుడై వస్తాడు. హల్లెలూయా. గాలి రెక్కల మీద గమనము చేస్తూ వస్తాడని లేఖనాల్లో రాయబడుతుంది. అలా విడిచిపెడితే ఏం జరుగుతుందో చూడండి. బైబిల్లో మనం గమనిస్తే యోబు గ్రంథం 11వ అధ్యాయం, యోబు గ్రంథం 11వ అధ్యాయము 14 నుంచి చూడండి. అక్కడ చాలా విషయాలు ఉన్నాయి. 14 నుంచి.